హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తులసి కోటని మార్చుకున్నాను కొత్త మట్టితోని. ఇప్పుడు ఈ టైంలో తులసమ్మని మార్చాలని ఏం అనుకోలేదు, ఎండాకాలం కదా. కాకపోతే మొన్న గాలి, పెద్ద గాలి వచ్చింది. ఆ గాలికి తులసి చెట్లు వంగిపోయాయి కంప్లీట్గా, ఏళ్ళు కూడా పైకి తేలిపోయాయి. అందుకే ఇంకెలాగా తేలిపోయాయి కదా అని మట్టి వేసి చాలా సంవత్సరాలు అయింది, ఇంచుమించు ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే అయింది. నా పెళ్ళైన కొత్తలో తీసుకున్న కుండి అప్పుడు వేసుకున్నాను హైదరాబాద్లో ఉన్నప్పుడు. ఇంకెలాగా మొక్కలు తీసేసాను కదా అని కొత్త మట్టి కూడా వేద్దాం కదా అని ఆ పాత మట్టి మొత్తం తీసేసాను. యాక్చువల్గా కుండీ కూడా మార్చమని అందరూ అంటున్నారు, కానీ సెంటిమెంట్గా పెళ్ళైన వెంటనే కొనుక్కున్న కుండీ కదా, అయినా బాగానే ఉంది పాడవకుండా అని అదే కుండీ ఉంచేసాను. దానికి మట్టి వేసి మార్చిన తర్వాత పెయింటింగ్ కూడా చేయాలనుకుంటున్నాను. ఒక్కొక్కటి చేస్తే అన్నీ ఒకరోజు చేయలేం కదా. అయినా అవన్నీ చేసి మొక్క వేయాలంటే చాలా రోజులు తులసమ్మ లేకుంటే ఇంట్లో ఉండవలసి వస్తుంది. అందుకనే ఇవి మొక్క వేసేసిన తర్వాత కూడా పెయింటింగ్ వేసుకోవచ్చు కదా అని ముందైతే మొక్క వేసేసాను. మొత్తం పాత మట్టి మొత్తం తీసేసాను. ఇలాగా మొత్తం కుండీ మొత్తం ఇలా క్లీన్ చేశాను. చూడడానికి అంతగా కనిపించలేదు కానీ మట్టి అయితే చాలా వచ్చింది. ఇంచుమించు హాఫ్ బస్తా మట్టి బయటకు వచ్చింది. నేను మళ్ళీ నర్సరీ నుంచి కూడా కొత్త మట్టి తీసుకొచ్చాను. మళ్ళీ అదే పాత మట్టి ఎందుకని కంపోస్ట్ ఇవన్నీ తీసి తెచ్చుకున్నాను. తులసి మొక్కలు కూడా నర్సరీ నుంచి తీసి తెచ్చుకున్నాను. మొత్తం మట్టి పడదు కదా అని దాన్ని ఆఫ్ చేసి హాఫ్ మట్టిలో కంపోస్టు, వెర్మి కంపోస్టు రెండు ప్యాకెట్లు ఇచ్చాడు నర్సరీ వాడు. అది కూడా మొత్తం అంతా మిక్స్ చేసాను బాగానే. ఆ మట్టిలో మిక్స్ చేసి ఇది ఇది ఫిల్ చేసి తులసమ్మ వేసుకుందామని. అయినా తులసమ్మని మార్చాలంటే ఏదోలా ఉంది, ఎందుకంటే అది వేసేప్పుడు వేసినప్పటి నుంచి నేను ఎప్పుడు తులసమ్మని కొత్త మొక్కలు పెట్టలేదు. ఆ పాత మొక్క తాలూకు విత్తనాలు పడి మళ్ళీ కొత్త మొక్కలు వచ్చి అవే పెద్ద మొక్కలు అయిపోతూ ఉండేవి. ఎప్పుడు నేను అప్పటి నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది ఇంచుమించు, కానీ ఎప్పుడు కూడా నేను మొక్క తీసుకొచ్చి చేయలేదు, అవే మొక్కలు వచ్చాయి. కానీ ఈసారి వేస్తుంటే మొత్తం మొక్కలు తీసేసాను అనే చిన్న ఫీలింగ్ ఉన్నది. కానీ తప్పదు కదా, మొక్క తీసేసిన తర్వాత ఆ మొక్కలు కూడా పైన వంతలాగా పుట్టినవి కనుక ఏళ్ళు పైనుండి పెద్ద గాలికి బయటకు వచ్చేసాయి. అందుకనే తీసేవలసి వచ్చింది. అందుకే ఒకసారి కుండీ మొత్తం ఇలాగ క్లీన్ చేసుకొని నీళ్ళతో కూడా కడిగి సగం వరకు కంపోస్ట్ కలపలేని ఎర్రమట్టి మొత్తం నింపాను. దాని మిగతా సగానికి ఈ కంపోస్టు, వర్మి కంపోస్ట్ అన్నీ కలిపిన మట్టి ఫిల్ చేశాను అనమాట. ఎలాగా ఎక్స్ట్రా మట్టి కూడా ఉంది కదా అని పాత కుండీలు ఉంటే వాటిలో కూడా ఈ మట్టిని ఫిల్ చేసి కొన్ని మొక్కలు ఉంటే అవి కూడా పెట్టేసుకున్నాను.
యాక్చువల్గా నేను మొక్కలు పెంచి చాలా ఇయర్స్ అయింది, ఇంచుమించు సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది. హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువ మొక్కలు కుండీల్లో పెంచేదాన్ని. కాకపోతే ఒకసారి ఇలా ఇక్కడ వైజాగ్ షిఫ్ట్ అయిన తర్వాత రెంట్ how rented హౌసెస్లో ఉండడం వల్ల మొక్కలు పెట్టడం ఇబ్బంది అవుతుందని, కానీ కొన్ని అపార్ట్మెంట్లో పెట్టకూడదని రూల్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకెందుకని ఇంక మొక్కలు కూడా పెట్టలేదు, ఇంక ఇంట్రెస్ట్ పోయింది. మళ్ళీ ఇప్పుడు పెడుతుంటే నాకు కొత్తగా అనిపిస్తుంది. చాలా రోజులైంది కదా మొక్కలు పెట్టడం, కానీ చాలా పని కూడా అయింది. మొత్తం బాల్కనీ మొత్తం ఇలా మట్టి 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 అయిపోయింది. క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పట్టేసింది నాకు. అయినా కొన్ని పనులు చేయాలంటే కొన్ని తప్పవు కదా. అలాగ పాత కుండీలన్నింటికి ఇలాగా ఈ వెర్మి కంపోస్ట్ కలిపిన మట్టిని మొత్తం ఫిల్ చేసేసి ఉన్న ఏముంటే ఆ మొక్కలు పెట్టేశాను. ఈ తులసి మొక్కలు నర్సరీ నుంచి తెచ్చుకున్నాను కదా, దాంతోపాటే కనకాంబరం మొక్కలు కూడా తెచ్చుకున్నాను కొన్ని, అవి కూడా పెట్టాను. నా ప్లాన్ ఏంటంటే అవుట్డోర్ మొక్కల కన్నా ఇండోర్ మొక్కలు తెచ్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. కాకపోతే అక్కడికి వెళ్ళి చూస్తే కొంచెం నాకు భయం కూడా వేసింది, అవి నేను మెయింటైన్ చేయగలనా లేదా అని. దానితోడు ఎండాకాలం కూడా కదా, చాలా ఇబ్బంది అవుతుందేమో, సీజన్ చేంజ్ అయిన తర్వాత ఇండోర్ ప్లాంట్స్ తీసుకోవచ్చులే అనుకొని వచ్చేసి అవుట్డోర్ ప్లాంట్సే కొన్ని తీసుకొచ్చాను. ఎప్పుడైనా ఇండోర్ ప్లాంట్స్ పెంచాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చూడాలి వీటి తర్వాత. ఈ కొత్త మట్టితో ఈ కుండల ఈ కుండీలన్నీ ఇలాగా ఫిల్ చేసేసిన తర్వాత తులసి కోటలో తీసిన మట్టి ఉంది కదా, అదైతే నేను పడేయలేదు, మళ్ళీ పాత బ్యాగ్లోకి ఎత్తి పెట్టి ఉంచుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏమైనా కొత్త కుండీలు వస్తే ఆ మట్టి యూజ్ చేయొచ్చులే అని. తులసమ్మల మట్టి కదా, నాకు ఎందుకు పడే బుద్ధి లేదు, దాన్ని ఉంచాను. నా తులసి కోటలో మొక్క కూడా పెట్టేసాము. ఆ వీడియో క్లిప్పింగ్ కొంచెం మిస్ అయింది. బావైతే దాన్ని నాటారు. ఇప్పుడు ఆయనే తులసి ఫస్ట్లో కూడా ఆయనే తులసి కోటని నాటారు. నాకు అందుకే సెంటిమెంట్గా ఈసారి కూడా ఆయన చేతే నాటించాను. ఇలా తులసి కోటలో మొక్క నాటేసిన తర్వాత యథావిధిగా రోజువారీ చేసుకుని పూజ చేసుకున్నాను. ఈ అంతే ఈ వీడియో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తీసేసిన రోజే ఏ రోజు తులసి కోటకి దీపం లేకుండా ఉండలేదు కదా, అందుకే అదే రోజు పెట్టడానికి ప్రయత్నించాను. Thank you for watching.
చాలే.